పూనకాలు లోడింగ్, తవ్వకాలు గోయింగ్. కలలో దేవుడు కనిపిస్తున్నాడు. ఆయన చెప్పిన చోట తవ్వితే విగ్రహాలు బయటపడుతున్నాయి. మొన్న మంచిర్యాల, ఇవాళ కడప. దేవతల విగ్రహాలు దివి నుంచి కాదు భువి నుంచి వెలికితీస్తున్నారు. కలలో ఆదేశం, ఇళ్లలో సందేశం వచ్చిన చోటల్లా తవ్వి చూస్తే దేవతా విగ్రహాలు కనిపిస్తున్నాయి. దేవతలారా దీవించండి అంటూ జనం క్యూలు కట్టి మరీ విగ్రహాలకి పూజలు చేస్తున్నారు.
ఊరు చివర గుట్ట, గుట్ట కింద పుట్ట, పుట్టలో దేవుడున్నాట్ట. అలా అని ఓ కుర్రాడికి కలొచ్చింది. దీంతో ఊరు ఊరంతా కదిలింది. పలుగు పారా చేతపట్టి చెట్టు పుట్ట గాలించారు. కడప జిల్లా ఒంటిమిట్ట దగ్గరున్న కొనరాజుపల్లిలో హరికృష్ణ అనే బాలుడికి కల్లో దేవుడొచ్చాట. ఊరి శివార్లలోని గుట్ట కింద పుట్టలో తానున్నట్లు దేవుడు చెప్పాడని గ్రామస్తులకు చెప్పాడు బాలుడు. దీంతో అంతా ఏకమై పుట్టను పెకిలించి చూస్తే 3 పంచలోహ విగ్రహాలు వెలుగుచూశాయి. నరసింహస్వామి, హనుమాన్, లక్ష్మీదేవి విగ్రహాలు లభ్యమయ్యాయి. అయితే మరో 2 విగ్రహాలు కూడా ఉన్నాయని ఆ బాలుడు చెప్తున్నాడు. విగ్రహాలకు అభిషేకాలు, పూజలు చేస్తున్న పబ్లిక్ పనిలో పనిగా బాలుడికి కూడా పూజలు మొదలుపెట్టారు. దైవవాక్కుగా భావించి అతన్ని కొలుస్తున్నారు. అయితే ఇదంతా ప్రీప్లాన్డ్ డ్రామా అయ్యుండొచ్చని మరికొందరు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
అన్న, నాకు ఇట్లా రోజు కలలో దేవుడు కనిపిస్తున్నాడు. దేవుడు అంటే దేవుడు కాదు, ముసలాయన పిలుచుకొని పోయి స్నానం చేసి వస్తానని చెప్పి కూర్చోబెట్టి పోతున్నాడు. మళ్ళీ ఎంతసేపటికి పిలిచినా కనపరాలా వినపరాలా. మళ్ళీ ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని అడిగితే వెనక పక్క చూసి నేను ఇక్కడే ఉన్నాను, ఇదే నా నిలయం, నన్ను చూడు అని చెప్పి చూపిస్తాడంట, కల్లో చూస్తాడంట. సర్లేమ్మా అని చెప్పి ఊరందరిని పిలుచుకొని వచ్చి ఆయన చూద్దామని చూసినాం. తవ్వితే అప్పుడు బయటకు వచ్చినాయి లక్ష్మీనరసింహస్వామి, ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి. ఇంకేమన్నా ఉన్నాయంటే అమ్మవారు చెప్పింది సార్, రేపు చూద్దాము, ఉంటే నేను బయటకు వస్తానని చెప్పి ఆమె కూడా చెప్పింది.
ఇక మంచిర్యాల జిల్లాలో కూడా కొద్ది రోజుల క్రితం ఇలాంటి సంఘటనే జరిగింది. హాజీపూర్ మండలం ముల్కలలో గోదావరి తీర సమీపంలో అమ్మవారి విగ్రహం బయటపడింది. గత నెల 10న ఉత్తరాదికి చెందిన సాధుసంతులు గోదావరి పరిక్రమ యాత్రలో భాగంగా ముల్కలొచ్చారు. అక్కడ పుణ్య స్నానాలు చేసి తిరిగి వెళ్తూ ఓ ప్రైవేట్ స్థలంలో ఆగిపోయారు. ఈ ప్రాంతంలో పాజిటివ్ ఎనర్జీ ఉంది, అమ్మవారి విగ్రహం భూమిలో ఉంది, దాన్ని వెలికితీసి పూజా కార్యక్రమాలు నిర్వహించాలంటూ స్థానికులకు సూచించారు. ప్రైవేట్ ల్యాండ్ కావడంతో భూ యజమాన్ని ఒప్పించి తవ్వకాలు జరిపించారు స్థానికులు. ఆ సందర్భంగా కొందరికి పూనకాలొచ్చాయి.
ఎవరు అలా పడతారు పడతారు.
సాధువులు చెప్పినట్లుగానే ఆ స్థలంలో దుర్గాదేవి విగ్రహం బయటపడింది. ఈ విషయం తెలుసుకున్న సమీప గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు.
సింహవాహిని రూపంలో ఉన్న విగ్రహాన్ని వెలికితీసి ప్రత్యేక పూజలు చేశారు. తమ గ్రామానికి మంచి జరగబోతోందని, ఇదే స్థలంలో అమ్మవారి ఆలయం నిర్మిస్తామని చెప్తున్నారు ముల్కల వాసులు.
సాములు వచ్చినట్టే గోదావరికి సాములు వచ్చిన సంగతి అని చెప్పని, అమ్మగారు ఉందని చెప్పని అక్కడ నా భూమిలో పోయి కొబ్బరికాయలు కొట్టుడు, ఆ ఊరోళ్ళు ఊరోళ్ళు బొట్టు వేసుడు ఇది చేసింది. నన్ను ఊరోళ్ళు అందరిటికి వెళ్ళి ఇట్లా దేవుడు ఉన్నది, మేమందరం అడుగుతున్నాం, మరి నీ ఆకారం తీసుకోమంటే సంగతి అని చెప్పి వెళ్ళింది ఉంటే ఈ సరేనని చెప్పి అన్నాం.
ఈ సంఘటనలు చర్చనీయాంశంగా మారాయి.